అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం అయితే రాత్రి ఎనిమిది గంటలు అవుతుంది. ఈ ప్రకాశం బ్యారేజీని గుద్దినటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో వాటి తొలగింపు ప్రక్రియలో ప్రస్తుతం అయితే మూడో రోజు ముగుస్తూ ఉంది. ఇంకా డైవింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా కూడా నదీ గర్భం లోపలే బోట్ల కటింగ్ ప్రక్రియ అయితే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. వారి బోట్ అయితే వాళ్ళని తీసుకెళ్ళడానికి ఇక్కడైతే వచ్చి ఉంది. ప్రస్తుతానికి బోట్లు అయితే రెండు ముక్కలు చేసే ప్రాసెస్ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతానికి అయితే ఒక బోటు కోసే ప్రక్రియ అయితే దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే పూర్తయింది అంటున్నారు. రేపొద్దున కాకినాడ నుంచి అబ్బుల్ టీం అని ఒకళ్ళు వస్తున్నారంట. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ బోట్లని పైకి తీసుకొచ్చే కార్యక్రమం అయితే చేస్తున్నారని తెలుస్తూ ఉంది. ప్రస్తుతం డైవింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో గ్యాస్ కట్టర్లతోటి లోపలికి వెళ్ళి ఇక్కడ చూడొచ్చు, గ్యాస్ సిలిండర్లు కూడా ఏదైతే గేట్ ఉందో ఇక్కడ ఆ గేటు మీద పెట్టి అక్కడ నుంచి లోపలికి తీసుకెళ్లి కట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. డైవింగ్ సిబ్బంది అయితే ఇంకా పైకి రాలేదు. ప్రస్తుతానికైతే ఈ బోట్లు కోసే ప్రక్రియ అయితే ఆలస్యం అయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక బోటు పైకి తేలింది, ఇంకోటి దాని కింద ఉంది, ఒక ఇంకొక బోట్ అయితే పన్నెండు అడుగుల లోపల పూర్తిగా ఈ నదీ గర్భంలో అయితే మునిగిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం అయితే సీ లైన్ టీం వాళ్ళు ఎవరైతే ఉన్నారో డైవింగ్ సిబ్బంది ఈ బోట్లను తీసే కార్యక్రమం, కటింగ్ కార్యక్రమం అయితే కొనసాగిస్తూనే ఉన్నారు. వాళ్ళైతే పొద్దున్నే సుమారు ఉదయం ఆరు ఏడు గంటల టైంలో దగ్గర నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు అయితే ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. మీరు చూడొచ్చు, డైవింగ్ సిబ్బంది ఇంకా లోపల వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏవైతే గ్యాస్ కటింగ్ ఉన్నాయో అవి బోట్ల కింద భాగంలోకి అంతర్భాగంలోకి అయితే వెళ్ళారు. వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఏంటంటే బోటు ఒక పక్కకి ఒక సిక్స్టీ డిగ్రీస్ కోణంలో వాలిపోయిన ఒక బోటు ఉంది. దాన్ని ఆనుకుని ఒక బోటు గేటుని ఢీకొట్టినటువంటి బోటు ఒకటి ఉంది. మరొక బోటు అయితే వేరే గేట్లో మొత్తంగా తిరగబడిపోయినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయని వాళ్ళు చెప్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, యాక్చువల్గా అసలు బోట్లు రికార్డు స్థాయిలో అయితే ఈ కౌంటర్ వెయిట్లు ఏవైతే ఉన్నాయో ఆ బెకెమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు అయితే రికార్డు టైంలోనే దాదాపుగా వారం నుంచి పదిహేను రోజులు పట్టేటటువంటి ఆ పనిని దాదాపుగా నాలుగు రోజుల్లోనే పూర్తి చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ప్రభుత్వం కృషి చేసి ఈ బోట్లు కూడా ఆ రికార్డు టైంలో అంటే రెండు మూడు రోజుల్లోనే బయటికి తీసేయాలనే కృతనిశ్చయంతో అయితే పనులు మొదలుపెట్టింది. ప్లాన్ ఏ ప్రకారం క్రేన్లు తీసుకొచ్చి ఈ బోట్లని బయటికి తీసేద్దామని చూసినప్పటికీ బోట్లు ఇంచు కూడా కల కదలని పరిస్థితి. ఈ బోట్లు అనేవి దృఢంగా ఉండటం, నలభై యాభై టన్నులు బరువు ఉండటము, దాని నిండా నీళ్లు నిండిపోయి ఉండటంతో ఈ బోటు యొక్క వెయిట్ అనేది దాదాపుగా డెబ్బై ఎనభై టన్నుల వరకు చేరుకున్నటువంటి తరుణంలో ఒక్కొక్కటి యాభై టన్నుల సామర్థ్యాన్ని లేపగలిగినట్టు లిఫ్ట్ చేయగలిగినటువంటి క్రేన్లు ఏవైతే ఉన్నాయో ఆ క్రేన్లు కూడా ఈ బోట్లు ఇంచు కూడా కద కదల్చలేని పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే ప్రభుత్వం ఈ బోట్లను తీసే ప్రక్రియ నిమ్మల రామానాయుడు గారు అలానే జలవనరుల శాఖ నిపుణులు ఎవరైతే ఉన్నారో కన్నయ్య నాయుడు గారు ఆధ్వర్యంలో అయితే చేపట్టి చేస్తూనే ఉంది. మీరు చూడొచ్చు, ఏవో ఏవైతే కౌంటర్ వెయిట్లు ఇరిగిపోవడం, ఈ బోట్లు కటింగ్ చేసి పైకి తీయడం కొన్ని కోట్ల రూపాయల ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం. దగ్గరకు వచ్చినటువంటి బోట్లు ఏవైతే ఉన్నాయో వాటి తొలగింపు ప్రక్రియ మూడో రోజు కూడా ముగుస్తూ ఉంది. ఈ తరుణంలో ఈ బోట్లు బయటికి తీసి వెలికి తీసే కార్యక్రమం ఎంతవరకు వచ్చింది సార్? ఎంతమంది దీని మీద పనిచేస్తున్నారు?
రెండు రోజుల నుంచి cutting, under cutting, under water cutting people cut చేస్తున్నారు. ఇంకా పూర్తి కాలేదు. అది అది రెండు ముక్కలుగా అటు ఇటు ముక్కగా చేయటానికి అది ఒక మీటర్ కట్ చేస్తే దాదాపు ఐదు మీటర్లు కట్ అవ్వాలి. అటు ఇటు కలిపి ఒక మీటర్ అంటే రెండు ఐదులు పది మీటర్లు అట్లా కట్ చేసుకుంటూ వస్తున్నారు. ఇది పద్ నాలుగున్నర మీటర్లు కింద లెంగ్త్ ఉంది, ఇటు మూడు మూడు ఆరు మీటర్లు ఉంది. అది మొత్తం కట్ చేయడానికి ఉదయం ఎనిమిది గంటల నుంచి ఈ పూట వరకు కట్ చేస్తున్నారు. ఇంకా ఫైనల్ స్టేజ్కి వచ్చింది. వాళ్ళు ఇంతవరకు బయటికి రాలేదు, ఆ పనుల్లోనే ఉన్నారు. అది వాళ్ళు వచ్చి మొదట ఒక గేటు కంప్లీట్ అయితే మాకు పూర్తి అవగాహన వస్తుంది ఎప్పుడు చేయగలం అనేది.
సార్, ఇప్పుడు కాకినాడ నుంచి ఒక టీం, అబ్బుల్ టీం అనే వాళ్ళు కూడా వస్తున్నారంటే వచ్చారు సార్ వాళ్ళు?
వాళ్ళు వచ్చారు, వాళ్ళు అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నారు తర్వాత దీన్ని లాగటానికి.
సో ఇక్కడ మా సరే, సో మనం ఇక్కడైతే ప్రస్తుతం కేవీ నరసింహారావు కృష్ణారావు గారు ఎవరైతే ఉన్నారో నీటిపారుదల శాఖ నిపుణులు, విశ్రాంత ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో ఆయనతో మాట్లాడినటువంటి పరిస్థితుల్లో కాకినాడ నుంచి అబ్బుల్ టీం కూడా ప్రస్తుతానికి ఇక్కడికి వచ్చేసారని, బోట్లను ఎప్పుడైతే ముక్కలు చేసే కార్యక్రమం అనేది అయిపోతుందో అప్పుడు వెంటనే వాళ్ళు బోట్లు పైకి లాగే కార్యక్రమం అయితే చేపడతారని కూడా ఆయన తెలుపుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతానికైతే డైవింగ్ టీం ఇంకా కూడా నదీ గర్భంలో ఉండే చేస్తూ ఉన్నారు. ఇది ఎప్పుడైతే ముక్కలుగా కట్ చేసినటువంటి పరిస్థితి వస్తుందో అప్పుడు అబ్బుల్ టీం వెంటనే రంగంలోకి దిగి ఈ బోట్లని పైకి లాగేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తారని అయితే ఆయన చెప్తూ ఉన్నారు. ఆయన చెప్పిన దాన్ని బట్టి ఒక మీటర్ లోపల కట్ చేస్తే అది బయట కానీ బయట వైపు కానీ లోపల వైపు కానీ ఐదు మీటర్లతో సమానం. ఇటుపక్క మీ బయట ఐదు లోపల ఐదు కలిపి పది మీటర్లు విస్తీర్ణంలో కట్ చేసినట్టే అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నారు. మరి దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు, ఈ బోట్లు నలభై మీటర్ల వైశాల్యం కలిగి ఉండడంతో మీరు దాదాపుగా నాలుగు వందల మీటర్ల మేర ఐరన్ షీట్ని కట్ చేసినంత అవుతుంది. అది కూడా నదీ గర్భంలో పన్నెండు అడుగుల లోతులో కట్ చేయడం అంటే ఎంత సాహసోపేతంగా ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. దీని ప్రకారం ఈ బోట్లు కటింగ్ ప్రక్రియ దాదాపుగా ఒక బోటుకైతే డెబ్బై నుంచి ఎనభై శాతం ప్రక్రియ కంప్లీట్ అయింది. రేపు సాయంత్రం లోపు ఒక బోటును అయితే పైకి తీసుకొచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుందని కృష్ణారావు గారు అనేటువంటి నీటిపారుదల శాఖ నిపుణులు, విశ్రాంతి ఇంజనీర్ అయితే మనకు తెలిపారు. ప్రస్తుతం అయితే నిమ్మల రామానాయుడు గారు కూడా పనులు ఎంతవరకు వచ్చినా పరిశీలించడానికి ఇక్కడికి వస్తున్నారని తెలుస్తూ ఉంది. ఆక్సిజన్ మాస్కులు ధరించినటువంటి డైవింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో సీ లైన్ టీమ్ అని పిలుస్తారంట వీళ్ళని. దాదాపు కాకినాడ అలాగే విశాఖపట్నం నుంచి ముప్పై మంది దాకా అయితే వీళ్ళు వచ్చారు. ఆ లో నదీ గర్భం నది ఈ ఈ రోజు మళ్ళీ కొత్తగా నిన్న వచ్చినటువంటి ముప్పై మందికి తోడు ఈ రోజు ఒక ఇంకో పది మంది అయితే రావడం జరిగింది. దాదాపుగా నలభై మంది అయితే ఈ బోట్ల కటింగ్ ప్రక్రియ అనేది చేపట్టారు. ప్రస్తుతం ఇంకా ఎనిమిది గంటలు దాటుతున్నా కూడా ఈ బోట్ల కటింగ్ ప్రక్రియ అనేది సాగుతూనే ఉంది. మరి నది అంతర్గ అంతర్భాగంలో ఏదైతే పైనుంచి వస్తున్నటువంటి వాటర్ ఉందో అది ఆ వరద వాటర్ కావడం వల్ల అది మురికితో బురదని ఇసుకని తీసుకుని రావడం వల్ల ఆ నీళ్ళన్నీ కూడా చాలా నీళ్లలో ఏది కనిపించినటువంటి పరిస్థితిలో వీళ్ళు ఆక్సిజన్ మాస్కులు అలానే ప్రత్యేకమైనటువంటి కళ్ళద్దాలు ధరించి వీళ్ళు లోపలికి నది అంతర్భాగంలోకి వెళ్ళి అయితే కట్ చేస్తున్నటువంటి పరిస్థితి. మీరు చూడొచ్చు బోట్ని ఏ విధంగా కట్ చేస్తున్నారో. ప్రత్యేకమైనటువంటి గ్యాస్ వెల్డింగ్ కట్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించి నదీ గర్భంలో అయితే ఈ బోట్ల కటింగ్ ప్రక్రియ అనేది సాగుతుంది. ప్రజెంట్ అయితే ఒక్కొక్క బోట్ని రెండు ముక్కలుగా చేసి బయటకు తీయడానికి అయితే చూస్తున్నారు. అప్పుడు కూడా కదలని పక్షంలో ఆ బోటుని ఇంకొక నాలుగు ముక్కలు చేసే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఉన్నటువంటి ఆరోపణలు ఏంటంటే ఇదంతా తాడేపల్లి ప్యాలెస్ కుట్రని, బెంగళూరు బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని జగన్మోహన్ రెడ్డి చేసిన కుట్ర ఏదైతే ఉందో దాన్ని సజ్జల ఆదేశాల ప్రకారం talasila raghuram అలానే nandigam suresh అమలు చేశారని చెప్తూ ఉన్నారు. మరి nandigam suresh అలానే talasila raghuram అనే వ్యక్తులు ఇద్దరు కూడా సజ్జలకు ఫోన్ చేసి పని అయిపోయిందని చెప్పినటువంటి వాట్సాప్ కాల్ కూడా ఉందని చెప్పి ప్రభుత్వం ఆరోపణలు చేస్తూ ఉంది. దీనిపైన అయితే పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి దోషులు ఎంతటి వారైనా కూడా మేము వదిలిపెట్టమని చెప్పేసి అయితే ప్రభుత్వ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి ఆల్రెడీ nandigam suresh ఎవరైతే ఉన్నారో అతను గుంటూరు సబ్ జైల్లో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి విషయంలో ఆయన అయితే జైల్లో ఉన్నారు. nandigam సురేష్కి అయితే ఉచ్చు బిగిస్తున్నారని కూడా తెలుస్తూ ఉంది. తొలగింపు అనేది ఏదైతే ఉందో దాన్ని రికార్డు స్థాయిలో కొద్ది రోజుల్లోనే పూర్తి చేయాలని ప్రభుత్వం కసరత్తులు చేస్తున్నటువంటి తరుణంలో ఈ బోట్ల తొలగింపు విషయంలో ఏదో ఒక అంతరాయం అయితే జరుగుతుంది. ప్రస్తుతం కాకినాడ నుంచి అలానే విశాఖపట్నం నుంచి దాదాపుగా రెండు టీంలు అయితే ఈ బోట్ల తొలగింపు ప్రక్రియను అయితే చేపడుతూనే ఉన్నాయి. ఎక్కువ శాతం అవాంతరాలు ఎదురవడంతో ఈ బోట్ల తొలగింపు లేదా కటింగ్ ప్రక్రియ అనేది ఆలస్యం అవుతుందని మంత్రి నిమ్మల రామానాయుడు గారు కూడా చెప్తున్నారు. అలానే ఇప్పటికీ బోట్లని బయటికి లాగడానికి కటింగ్ జరిగిన తర్వాత బోట్లను అయితే బయటికి లాగాలి కాబట్టి వారిలో నిష్ణాతులైనటువంటి అబ్బుల్ టీం అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాకినాడకు చెందిన వాళ్ళు, వాళ్ళని అయితే ఇక్కడికి ఈరోజు ఈ రాత్రికి వాళ్ళు అయితే ఇక్కడికి చేరుకునే పరిస్థితి ఉందని మంత్రి నిమ్మల రామానాయుడు గారు చెప్తున్నారు. మరి కన్నయ్య నాయుడు గారు కూడా ఈ పనులను ఎప్పటికప్పుడు పరిశీలించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అయితే నివేదికలు పంపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రకాశం బ్యారేజీకి ఎంత డ్యామేజీ, ఆ కౌంటర్ వెయిట్లు ఇరిగిపోయినటువంటి పరిస్థితులు, అలానే బుడమేరుకి వరద వచ్చి కొన్ని వేల మంది నిరాశ వెళ్ళినటువంటి పరిస్థితుల్లో ఆయన వాళ్ళని పరామర్శించడం ఆపేసి ప్రభుత్వం మీద విమర్శలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా ఈ బోట్లు ఏవైతే గుద్దుకున్నాయో ఈ బోట్లకి మాకు సంబంధం లేదని ఆయన మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలు కూడా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. మాకేం సంబంధం బోట్లు వచ్చి గుద్దుకుంటే ప్రకాశం బ్యారేజీని, అది మీ అలసత్వం అని చెప్తూ ఉన్నారు. మరి వీటికి వేసినటువంటి రంగులు ఏవైతే ఉన్నాయో గతంలో జరిగినటువంటి ఇసుక దందా, దానికి సంబంధించి ఇసుకను బయటికి తీసేటప్పుడు ఈ బోట్లను ఎవరు అడ్డుకోకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ బోట్లకి కలర్స్ వేసినట్లుగా కూడా స్థానిక మత్స్యకారులు ఎవరైతే చెప్తూ ఉన్నారు. మరి ఉద్దండరాయనపాలెం వైపు ఉన్నటువంటి బోట్లను తీసుకొచ్చి గొల్లపూడి వైపు నిలిపి ఉంచడం వెనక ఉన్నటువంటి కారణాలు ఏంటి? ఆ వరద వస్తున్నటువంటి టైంలో గట్టిగా దృఢంగా బలమైనటువంటి తాళ్లతో కట్టివేయాల్సిన పడవల్ని ఒక ప్లాస్టిక్ రోపుతో కట్టి వదిలేయడం వెనక ఉన్న కారణాలు ఏంటని కూడా చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఈ బోట్లు ఒకదానితో ఒకటి బంధించబడి ఉండటం వల్ల వీటిని వెలికితీతలో కానీ వీటిని కటింగ్ చేసి బయటికి తీసుకొచ్చే పరిస్థితుల్లో కానీ తీవ్ర అంతరాయాలు ఏర్పడుతున్నాయని డైవింగ్ టీం కూడా చెప్తున్నారు. ఇంకా కూడా లోపల డైవింగ్ టీం ఉన్నారు. ప్రస్తుతం కొంతమంది సభ్యులు అయితే కటింగ్ పూర్తి చేసుకుని పైకి వచ్చినటువంటి తరుణంలో మరి కొంతమంది ఇంకా నదీ గర్భం లోపల దాదాపుగా పన్నెండు అడుగులు లోతుందని ప్రస్తుతం చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఆ నదీ గర్భం లోపల ఉండి ఇంకా కూడా కటింగ్ పనులు అయితే చేస్తూనే ఉన్నారు.
డైవింగ్ డైవింగ్ టీం ఎవరైతే ఉన్నారో సీ లయన్ సీ లయన్ అనే సంస్థ నుంచి వచ్చినటువంటి డైవింగ్ టీము ఇంకా కూడా నదీ గర్భంలో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. రాత్రి ఎనిమిది గంటలు దాటినా కూడా ఈరోజు ఇంకా పనులు ఆపలేదు. ప్రస్తుతానికి ఏదైనా కానీ వాళ్ళు బోటుని ఖచ్చితంగా రెండు ముక్కలు చేయాలనే కృతనిశ్చయంతోనే ఈరోజు పనిచేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ప్రస్తుతం అయితే మనం prakasam barrage దగ్గర అరవై ఎనిమిదో నెంబర్ గేట్ అయితే అయితే ఉందో ఆ గేట్ దగ్గర ఇరుక్కుపోయినటువంటి పడవల ప్రక్రియ మనం చూస్తూ ఉన్నాం. అలానే అరవై తొమ్మిదో నెంబర్ గేట్ దగ్గర పూర్తిగా నదీ గర్భంలో మునిగిపోయినటువంటి బోట్ ఒకటి ఉంది. మరి దాన్ని తీయడానికి ఎంత ప్రాసెస్ పడుతుంది అనేది కూడా చూడాలి. మరి ఇది ఎవరైతే విశ్రాంత ఇంజనీర్లు నీటిపారుదల శాఖకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో ఆ కన్నయ్య నాయుడు గారి టీము వాళ్ళ పర్యవేక్షణలో అయితే ప్రస్తుతం ఇక్కడ పనులు జరుగుతూనే ఉన్నాయి. అబ్బులు టీం గారు అయితే రెడీగానే ఉన్నారు. కాకినాడ నుంచి దాదాపుగా సుమారు ఒక యాభై నుంచి వంద మంది అబ్బులు టీం అనే వాళ్ళు వచ్చారు ఇక్కడికి. ఎంత చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనుల వల్ల ప్రభుత్వానికి కొన్ని కోట్ల మేర ఆస్తి నష్టం, అలానే కొంత కొంతమేర ప్రాణ నష్టం అనేది జరిగిందనే చెప్పుకోవాలి. ఒక పక్క చూసుకున్నట్లయితే బుడమేరు కాలువ గట్లు ఏవైతే ఉన్నాయో వాటి పక్కనే చేపల చెరువులకు అనుమతి ఇవ్వడం వల్ల ఆ గట్లు కుంగిపోవడం, మరో పక్క ఆ గట్లను తవ్వేసి దాన్ని బట్టి అమ్మేసుకోవడంతో ఆ గట్లు బలహీన పడిపోయి గండ్లు పడిపోయి వాటర్ అంతా కూడా ఒక్కసారి ఫ్లో పెరిగిపోయి ఇటు విజయవాడలో దాదాపుగా సగం ప్రాంతం మునిగిపోయినటువంటి పరిస్థితి. మరోపక్క ఇక్కడ బోట్లు ఏవైతే ఉన్నాయో ఈ బోట్లకు ఉన్నటువంటి ఈ బోట్లు గేట్లకు అడ్డం పడి దీనికి ఉన్నటువంటి వాటర్ అనేది ఫ్లో వెనక్కి కొట్టడంతో గొల్లపూడి ఇటు పక్కన ఏవైతే ఉన్నాయో సితారా సెంటర్ ఇలా అటువంటి భవానీపురం ఇవన్నీ కూడా మునిగిపోయినాయని చెప్తూ ఉన్నారు. సో ఇట్లా చేయడం వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలనే ఒక నిర్ణయం, అలానే బ్యారేజ్కి ఏదన్నా ముప్పు వాటిల్లినట్టయితే కింద ప్రాంతంలో దాదాపుగా ఆ ప్రాణ నష్టం భారీగా జరిగేదనే పరిస్థితుల్లో అయితే తెలుస్తూ ఉంది. ఇలా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలి, తద్వారా చంద్రబాబు నాయుడిని బ్లేమ్ చేయాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి కుట్రకు పాల్పడినట్టుగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ ప్రభుత్వం కానీ ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి.